కొంతకాలంగా వరుస హిట్లతో దూసుకుపోతున్నాడు god of masses Nandamuri Balakrishna. Akhanda, Veera Simha Reddy, Bhagavanth Kesari, Daaku Maharaj ఇలా వరుస హిట్లతో బాక్సాఫీస్ని షేక్ చేస్తున్నాడు బాలయ్య. ప్రస్తుతం బోయపాటి శ్రీను డైరెక్షన్లో అఖండ 2లో నటిస్తున్నారు. అలాగే గోపీచంద్ మలినేని డైరెక్షన్లో మరో సినిమా చేస్తున్నారు. బాలయ్య ఇప్పుడున్న ఫామ్ వల్ల Telugu డైరెక్టర్లే కాదు, తమిళ డైరెక్టర్లు కూడా ఆయనతో సినిమా చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ఈ క్రమంలోనే ఇటీవలే అజిత్తో గుడ్ బ్యాడ్ అగ్లీ మూవీ తీసి బ్లాక్ బస్టర్ కొట్టిన యంగ్ డైరెక్టర్ అధిక్ రవిచంద్రన్ బాలయ్యతో ఓ ప్రాజెక్ట్ చేయడానికి రెడీ అవుతున్నాడట. దీనికి సంబంధించి ఫిలిం నగర్లో ప్రచారం జరుగుతోంది. 2015లో త్రిషా, ఇలియానా, నయనతార చిత్రంలో ఎంట్రీ ఇచ్చిన అధిక్ రవిచంద్రన్ 2023లో వచ్చిన మార్క్ ఆంటోనీతో హిట్ అందుకున్నాడు. ఈ ఏడాది అజిత్తో గుడ్ బ్యాడ్ అగ్లీ తీసి 200 కోట్లకు పైగా కలెక్షన్తో క్రేజ్ తెచ్చుకున్నాడు. ఈ క్రమంలో మాస్ అంశాలు రక్తి కట్టించేలా తీసే అధిక్ రవిచంద్రన్ బాలయ్యతో సినిమా తీయాలని ఆశగా ఉన్నాడట. ఈ క్రమంలోనే బాలకృష్ణని కలిసి కథ చెప్పడం, స్టోరీ లైన్కు ఆయన ఫిదా అయిపోవడం జరిగిపోయిందట. ఇందుకు సంబంధించి వార్త బయటకు రావడంతో ఫ్యాన్స్ దీనిపై చర్చించుకుంటున్నారు. Balayya Babu mass image, Adhik Ravichandran taking కలబోతతో cinema ఏ రేంజ్లో ఉంటుందనేది ఊహించుకుంటున్నారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించి త్వరలోనే అధికారిక ప్రకటన వచ్చే అవకాశాలున్నాయని ఇండస్ట్రీ టాక్. మరోవైపు అజిత్ తన తరువాతి సినిమా కూడా అధిక్ రవిచంద్రన్తోనే తీయబోతున్నట్లు కోలీవుడ్లో ప్రచారం జరుగుతోంది. అయితే దీనిపై ఎలాంటి క్లారిటీ లేదు. ప్రస్తుతం బాలకృష్ణ వరుస సినిమాలు, రాజకీయాలతో పాటు బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి బాధ్యతలతో క్షణం తీరిక లేకుండా ఉన్నారు. 64 ఏళ్ల వయసులోనే కుర్ర హీరోలకు ధీటుగా సినిమాలు తీస్తూ ఉరకలెత్తే ఉత్సాహంతో కనిపిస్తున్నారు. బాలయ్య ఎనర్జీ చూసి యువ హీరోలు ఎంతైనా నేర్చుకోవచ్చని ఇండస్ట్రీ పెద్దలు సలహా ఇస్తున్నారు.